పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈ రోజున మనము పునీత పేతురు మరియు పునీత పౌలు గారి యొక్క పండుగను జరుపుకుంటున్నాము. పునీత మదర్ తెరెసా గారు ఈ విధంగా అంటారు, God does not call the qualified, but he qualifies the called. దేవుడు అర్హత కలవారిని పిలవడు, కానీ పిలచిన వారిని అర్హత కల వారిగా ఆయన తయారు చేస్తాడు. అందుకు నిండు నిలవెత్తు నిదర్శనం ఈ ఇద్దరు పునీతులు. వారి యొక్క జీవితాలను మనము ధ్యానిస్తే, వారి యొక్క జీవనమును మనము అర్థం చేసుకుంటే, వారి యొక్క జీవన విధానం, వారి యొక్క విశ్వాసం, వారి యొక్క ప్రార్థనా జీవితం, వారి యొక్క ఆ తీవ్రత వేరు. ఎందుకు అంటే పునీత పేతురు గారు ఆవేశపడేటటువంటి వ్యక్తి, ఆతృత కలిగేటటువంటి వ్యక్తి. ఇంకా ఆయన యేసు ప్రభుల వారు రెండో మాట మాట్లాడే లోపే ఆయన జవాబును ఎంటమటే ఇచ్చేటటువంటి తొందరపాటు కలిగినటువంటి పునీతుడు పునీత పేతురు గారు. 3 సార్లు బొంకినటువంటి వారు పునీత పేతురు గారు. ఆయనంటే నాకు తెలియదని చెప్పాడు. ఆయన యొక్క బలహీనతలను ఆయన ఒక మాదిరిగా తయారు చేసుకొని ఆయన జీవించాడు. బలహీనతలు ఉన్నప్పటికీ కూడా ఆ బలహీనతలను ఆయన తన భుజాలపై వేసుకొని ముందుకు నడిచాడు. భయపడ్డాడు. ఆయన ఇంకా బలహీనంగా కనపడి ఇతరులలో కూడా ఆ యొక్క విశ్వాసము అంతం చేయడానికి కూడా ఆయన తన బొంకుతనం ద్వారా ఆయన కొద్ది రోజుల పాటు ఆ విధంగా ఉన్నాడు. ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క బలహీనతలో ఆయన బలవంతుడయ్యాడు. ఎవరండి? పునీత పేతురు గారు. మనలాగా మన బలహీనతలలో మనము మునిగిపోతూ ఈత కొడుతూ ఉంటాం. కానీ ఈయన మాత్రము ఆయన యొక్క బలహీనతలలో ఆయన బలవంతుడయ్యి ఆయన ఒక గొప్ప పునీతుడిగా, ఒక గొప్ప మొదటి పోపు గారిగా ఆయన నియమింపబడ్డాడు. అవునండి, బొంకాడు. అవునండి, ఆవేశపరుడు. అవునండి, కోపిష్టి. అవునండి, అన్ని విధాలుగా ఆయనకి ఎన్ని బలహీనతలు ఉన్నా ఆ బలహీనతలు అన్నీ కూడా ఆయనకు ఒక బలంలా మారిపోయాయి. మారిపోయాయి కాబట్టే ఆయన జీవించినటువంటి విధానం వేరు, ఆయన ప్రకటించినటువంటి ఆ యొక్క సువార్త వేరు, ఆయన బోధించినటువంటి ఆ బోధన వేరు. అందుకే పునీత పేతురు గారు మన అందరికీ కూడా ఒక ప్రేరణ. అందుకే మత్తయి సువార్త 16వ అధ్యాయము 15వ వచనం నుంచి మనం చదువుకుంటే, మరి నేను ఎవరని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చెను. యోనాపుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయమును తెలియజేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్త మాంసములు కావు. నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీనిని జయింపజాలవు. చూడండి, బలహీనుని, ఒక పామరుణ్ణి, చేపలు పట్టేవాడిని, సముద్ర ఆ యొక్క అలల దగ్గర సముద్ర తీరాన పని చేసుకునేటటువంటి ఒక వ్యక్తిని పిలిచి పేరు పెట్టి పేరు మార్చి ఆయన ఏం చేస్తున్నాడండి, నేను ఒక సంఘమును నిర్మిస్తాను, ఆ సంఘమును ఎవరు కూడా అంతం చేయలేరని చెప్పేసి మొట్టమొదటి జగత్ గురువులుగా ఆయన పునీత పేతురు గారిని నియమించాడు. ఎందుకంటే దేవునికి మన అంతరంగిక విషయాలు, అంతరంగిక బలహీనతలు, అంతరంగిక బాధలు అన్నీ కూడా ఆయనకు తెలుసు. సర్వంతర్యామి ఆయన. ఆయన అన్నీ తెలుసు కాబట్టే పేతురు గారి యొక్క ఆ యొక్క తీవ్రత, ఆ యొక్క భక్తి, ఆ విశ్వాసము యేసు ప్రభుల వారు ఎరిగిన వారు కాబట్టి ఆయనకు ఒక బాధ్యతను ఆయన ఇచ్చాడు. తిరుసభకు ఆయన మొట్టమొదటి ఆ జగద్గురువులు ఆయన పునీత పేతురు గారు. అదేవిధంగా మనము పునీత పౌలు గారి యొక్క జీవితాన్ని చూసుకుంటే ఆయన క్రైస్తవులు అంటే పడనటువంటి వ్యక్తి. పునీత స్తీఫను గారు రాళ్లతో కొట్టబడుచుండగా ఆయన జైల్లో ఉండి లేఖలు రాశాడండి. ఈరోజు మనం చదువుతున్నటువంటి ప్రతి ఒక్క లేఖ కూడా అన్నీ కూడా జైల్లో నుంచి రాసినవే.
అరే, దేవుడు నన్ను ఇలా ఎన్నుకొని నన్ను జైల్లో పెట్టాడేంటి, ఇంకా నేను ఆ పరిచర్యను వదులుకుంటాను, దేవుని యొక్క దర్శనాన్ని వదులుకుంటాను, దేవుని యొక్క పిలుపును వదులుకుంటాను అని చెప్పేసి మనలాగా ఆయన దేవుణ్ణి దూషించకుండా నాకేం జరిగినా పర్లేదని చెప్పేసి ఆయన దేవుని యొక్క సువార్త పరిచర్యలో ఆయన లీనమైపోయాడండి. ఎంతగా లీనం అయ్యాడంటే ఆయన రాసినటువంటి లేఖ ఫిలిప్పీయులకు 1:21 చదువుకుంటే, ఎందుకనగా నాకు జీవించడం క్రీస్తు, మరణించడం లాభం అంటున్నాడు ఆయన. ఇంతకుముందు చంపినటువంటి ఆయన నోటిలో నుంచి ఏం మాటలు వస్తున్నాయి చూడండి. ఎందుకనగా నాకు జీవించడం అంటే క్రీస్తే, నేను ఆయన కోసమే జీవిస్తాను, ఆయన కోసమే నేను ప్రకటిస్తాను, నా నడవడిక, నా మాట, నా వినికిడి, నా ప్రతి ఆలోచన, తలంపు అన్నీ కూడా ఆయన కొరకే. ఆయన కొరకు కాని రోజు నేను మరణించటం ఉత్తమం అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఎంత మార్పు, ఎటువంటి తీవ్రత ఆయనలో తర్వాత వచ్చిందో చూడండి. ఇంకా అంటున్నారు ఫిలిప్పీయులకు రాసినటువంటి లేఖ 3 ఆ యొక్క అధ్యాయం చదువుకుంటే, ఆయన కొరకు నేను సమస్తమును విడనాడి తిని, క్రీస్తును పొందగలుగుటకై నేను వానిని అన్నిటినీ చెత్తగా భావించుచున్నాను అంటున్నాడు ఆయన. ఆయన అన్నిటిని కూడా చెత్తగా భావించుచున్నాడు ఆయన. చూడండి, ఎటువంటి వ్యక్తి ఏ విధంగా మారాడు, ఏ విధంగా దూషించాడు, ద్వేషించాడు, హింసించాడు, ఏ విధంగా ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనకు అన్నీ కూడా చెత్తగా కనపడుతున్నాయంట. చూడండి, ఆ విధంగా పరిచర్య చేసినటువంటి పునీత పౌలు గారి యొక్క జీవితం మనకు ఏ విధంగా, ఎంతవరకు, ఎన్ని విధాలుగా అర్థమవుతుంది. సరే, పాపులుగా ఉన్నారు, సరే బలహీనులుగా ఉన్నారు, సరే అభాగ్యులుగా ఉన్నారు, సరే అనర్హులుగా ఉన్నారు. మరి ఈ ఇరువురు కూడా ఏ విధంగా మారారు, ఏ విధంగా సువార్తను వాళ్ళు బోధించారు గమనించాలి, ధ్యానం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన అందరం కూడా వీరి యొక్క పండగ రోజున ఏ విధంగా వారిని మనం ప్రేరణగా తీసుకొని దేవునికి మనం ఆత్మీయులుగా జీవిస్తున్నాము అని చెప్పేసి మనం అందరం కూడా ధ్యానం చేసుకోవాలి. అదేవిధంగా కొరింథీయులకు రాసినటువంటి లేఖ, మొదటి లేఖ 10:31 చదువుకుంటే, నీవు తినినను త్రాగినను ఏమి చేసినను దాని అంతటిని దేవుని మహిమ కొరకై చేయము. ఆయన కొరకే చేయండి.
ఆయనతోనే చేయండి ఏమి చేసినను అని చెప్పేసి పునీత పౌలు గారు తన లేఖల నుంచి మనకు చెప్తున్నాడు. ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? ఈ పండుగ మనకు ఏం నేర్పిస్తుంది? బొంకాడు, ఒక ఆయన బొంకాడు, ఇంకొక ఆయన హింసించాడు, ఇంకొక ఆయన ఆవేశపరుడు, ఇంకొక ఆయన జ్ఞాని. అన్నీ ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటిని కూడా వదులుకొని మేము క్రీస్తులో నూతనీకరింపబడ్డాము, మేము క్రీస్తులో నూతన వ్యక్తులమని చెప్పేసి ఈ ఇరువురి యొక్క జీవితాలు మనకు నేర్పిస్తున్నాయి. కావున ప్రియులారా, మన అందరం కూడా ఈ పండుగ రోజున, ఈ యొక్క దినమున ఈ ఇద్దరు పునీతులు కూడా మనకు ఎంతో ఆదర్శప్రాయులు. ఈ ఇరువురు కూడా అప్పట్లో ఉన్నటువంటి నీరో చక్రవర్తి కాలంలో 64, 68 ఆ మధ్యలో ఈ ఇరువురు కూడా హతసాక్షులుగా మరణించారు. ఒక ఆయన, నేను అనర్హుని, సిలువపై నన్ను చంపకండి, నన్ను తలక్రిందులుగా చేసి నన్ను చంపండి అని పేతురు గారు అంటే, ఇంకొక ఆయన శిరచ్ఛేదనం కావింపబడ్డాడు, అంటే తలను తీసేశారు. చూడండి ఏ విధంగా జీవించారు వాళ్ళు. ఆ తీవ్రత మనలో ఉందా? ఏ విధంగా జీవిస్తున్నాం మనం? నిజమైనటువంటి క్రైస్తత్వం మనలో ఉందా? నాటి విశ్వాసం నేడు ఉందా? నాటి భక్తి నేడు ఉందా? నాటి ఆ యొక్క ఉజ్జీవం ఈరోజు మనలో ఉందా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మనం అందరం కూడా వీరి వలె, ఈ ఇద్దరి వలె మనం కూడా మారు మనసు పొంది నిజమైనటువంటి క్రీస్తు బాటలో నడుస్తూ క్రీస్తును ఇతరులకు తెలియచేద్దాం. వీరి వలె మన జీవితాలను మనము మార్చుకొని మనం కూడా క్రీస్తులో ఏకమై జీవించినను మరణించినను ఇక క్రీస్తు కొరకే అని చెప్పేటటువంటి ఆ యొక్క భావ పూరితమైనటువంటి జీవితమును మనందరం కూడా జీవిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మల యొక్క దీవెనలు ఆశీర్వాదాలు ఏ విధంగానైతే ఈ ఇరువురుపై ఉండి వారిని దేవుని కొరకు జీవించేలా చేశాయో మనము కూడా మన జీవితాలు కూడా ఆ విధంగా జీవింపబడాలని ఈ పండుగ రోజున మనందరం కూడా ఈ ఇద్దరి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్. అక్కడే ఉన్నాడు. క్రైస్తవులను హింసించి, దూషించి, కొట్టి చంపినటువంటి దోషకుడు, హింసకుడు పునీత పౌలు గారు.
కానీ డమస్కస్ ఆ దారిలో పోవుచుండగా దర్శనాన్ని పొంది ఆయన ఆ మార్పు చెంది సువార్తికుడయ్యి ఎంతో మందికి ఒక నిలవెత్తు నిదర్శనంగా నిలిచినటువంటి వారు పునీత పౌలు గారు. వీళ్ళిద్దరిని చూడండి, వారి యొక్క బలహీనతలలో వారు ఉన్నారు. కానీ ఆ బలహీనతల కన్నా బలవంతుడగు యేసు క్రీస్తు నామమును బట్టి వారిద్దరు కూడా మారి ఎంతో మందికి ఒక నిదర్శన ప్రాయముగా వారు నిలిచారు. ఎంతమందికి అర్థమవుతుంది వారి ఇద్దరి యొక్క తీవ్రత, వారి ఇద్దరి యొక్క భక్తి? చూడండి, ఎంత విశ్వాసం లేకపోతే, ఎంత భక్తి లేకపోతే ఈ విధంగా వారు దేవునికి వేద సాక్షులుగా మారిపోతారు, దేవుని కొరకు తమ ప్రాణమును అర్పిస్తారు. అందుకే పునీత పేతురు గారు ఈ విధంగా అంటారండి. అపోస్తుల కార్యములు 5:29, మేము మనుష్యులకు కాక దేవునికి విధేయులము కావలెను. చూడండి, వారు మనుషులకు కాదంట విధేయులు కావాల్సింది. వారు దీన్ని బట్టి ఏమర్థమవుతుంటే, మేము ప్రజలకు భయపడము, ఈ లోక శక్తి సామర్థ్యాలకు మేము భయపడము, మీరు మమ్మల్ని చంపినా, మీరు మమ్మల్ని కొట్టినా, మమ్మల్ని ఈ లోకం నుంచి లేకుండా చేసినా మేము విధేయులము కావాల్సింది ఎవరికంటే సాక్షాత్తు దేవునికి అని చెప్పేసి పునీత పేతురు గారు అంటున్నారు. మనుషులకు కాదు. ఎవరమ్మా ఈ పేతురు గారు? బొంకినటువంటి వ్యక్తి. 3 సార్లు బొంకాడు ఆయన. బొంకినటువంటి వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడతారండి? మాట్లాడతారు. ఎప్పుడంటే ఆ దేవుని యొక్క సహవాస తీవ్రత మనలో ఉన్నప్పుడు. ఆ తీవ్రత పేతురు గారిలో ఇంకుకుపోయిందండి, ఇమిడిపోయిందండి, రక్త కణాలలో అది ఇరుక్కుపోయింది. ఆ తీవ్రత ఎటువంటి తీవ్రత అంటే, నాకు ఏమైనా పర్లేదు కానీ నా దేవుడు ప్రకటింపబడాలని, నన్ను ఎవరు ఏం చేసినా పర్వాలేదు కానీ నేను విధేయుడిని కావాల్సింది కేవలం దేవునికి అని చెప్పేసి ఆయన పూర్తిగా సంపూర్ణంగా మారిపోయి ఈ వచనాలను ఆయన పలుకుతున్నారు. ఏమి నేర్పిస్తుంది ఆయన జీవితం మనకు? సజీవ సాక్షులు అవ్వండి అని నేర్పించట్లేదా? జీవించిన విధానం ఏ విధంగా ఉన్నా మారిన తర్వాత మన అందరం కూడా క్రీస్తు కొరకి మనం జీవించాలని ఆయన యొక్క జీవితం మనకు చెప్పట్లేదా?
పామరుడండి ఆయన, చేపలు పట్టేవాడు. అటువంటి ఆయనను తీసుకొని వచ్చి ఈరోజు ఆయనను జగద్గురువులుగా చేసినటువంటి దేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకే పిలిచిన వారిని అందరినీ కూడా ఆయన అర్హత కలిగిన వారిగా ఆయన మారుస్తాడు. భయపడకూడదు, బాధపడకూడదు. నాకు ఎవరు లేరే, నాకు బ్యాక్గ్రౌండ్ లేరే, నాకు తల్లిదండ్రులు లేరే, నాకు అది లేదే, ఇది లేదే, నాకు డబ్బు లేదే, ఇండ్లు లేదే, నాకు ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదే, నన్ను ఎవరు దరి చేర్చలేదే, నాకెవరు ఇంకా ఫినాన్షియల్గాను అనేక విధాలుగా నాకు సపోర్టుగా లేరే అని చెప్పేసి మనం బాధపడకూడదు దేవుని సేవలో, దేవుని యొక్క క్రియలో. ఎందుకంటే ఆయనకు తెలుసు నీ పరిస్థితి ఎలాగుందో, ఆయనకు తెలుసు నీ స్థితి ఎలాగుందో. ఆయన ఖచ్చితంగా నిన్ను కట్టుకుంటాడు పేతురు గారు వలె. కావున ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పేతురు గారి యొక్క జీవితం మన అందరికీ కూడా ఒక మాదిరి. ఆయనలాగా ఆయన యొక్క తీవ్రతను మనం కలిగి ఉన్నామా? ఆ యొక్క భక్తిని మనం కలిగి ఉన్నామా? అదేవిధంగా పునీత పౌలు గారు కూడా మంచి జ్ఞాని. పునీత పౌలు గారు ఎటువంటి పరిచర్య చేశాడంటే ఆయన రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ఆయన పరిచర్య చేశాడు. ఆ చీకట్లో పెద్ద పెద్ద సముద్రాల అలలపై ఆయన ప్రయాణం చేశాడు. ఎంతోమంది దొంగల చేత ఆయన కొట్టబడ్డాడు. ఎంతోమంది దొంగల చేత ఆయన దోపిడీ చేయబడ్డాడు. వారి కులంలో ఉన్నటువంటి వారే ఆయనను హింసించారు, దూషించారు, తిట్టారు, ఎగతాళి చేశారు. ఎంత డబ్బులు ఉన్నప్పటికీ కూడా, ఆయన ఉన్నవాడు అయినప్పటికీ కూడా ఆయన అన్నిటిని వదులుకొని నా జీవితం క్రీస్తుకే అంకితం అని చెప్పేసి ఎన్నో బాధలు అనుభవించాడు ఆయన. సౌలుగా ఉన్నప్పుడు ఎంతో మందిని హింసించినటువంటి ఆయన పౌలుగా మారి ఎంతో మందికి ఆదర్శనీయంగా ఆయన నిలిచాడు. పెద్ద పెద్ద ఆ సముద్రాలపైన ప్రయాణం చేశాడండి. సరైనటువంటి ఆహారం లేకుండా ఆయన పరిచర్య చేశాడండి. ఆఖరికి ఇంకా 3 పెద్ద ప్రయాణాలను చేసి ఆయన ఎంతోమందికి దేవుని యొక్క సువార్తను